ఈ అనంతపూర్ టూర్కి మెయిన్గా మహిళా కమిషన్ వైపు నుంచి రావటానికి I think ఒక నాలుగు రోజుల నుంచి అందరం చూస్తూనే ఉన్నాం. మీడియాలో కానీ పేపర్లో కానీ కథనాలు వస్తూ ఉన్నాయి. రెండు కేసులు, ఒకటి సత్యసాయి జిల్లాలో మైనర్ బాలికపై దాదాపు రెండు సంవత్సరాలుగా దాడి జరుగుతుంది. అలాగే తన్మయి కేసు, రెండు రోజుల క్రితం ఏదైతే న్యూస్ వచ్చిందో తన్మయి కేసు. సో ఆ విషయాల గురించి కనుక్కోవటానికి అండ్ మేము సుమోటోగా తీసుకొని ఆల్రెడీ కొన్ని ఎస్పీకి లెటర్ రాయటం జరిగిపోయింది. వాటి మీద ఏదైతే కొంతమంది ఏంటంటే ఛానల్స్ కంప్లైంట్ ఇచ్చినా కూడా యాక్షన్ తీసుకోలేదు, తన్మయి పేరెంట్స్ ఇచ్చినా చెప్పడం, దాని మీద ఆల్రెడీ అధికారులతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు కూడా ఏదైతే అంత ప్రొసీజర్ ప్రకారం జరిగిందని ఫుల్ కాపీ కూడా ఇచ్చారు. సో ఫస్ట్ ఈ జిల్లా అనంతపురం జిల్లా కిందకు వస్తుంది కానీ తన్మయి కేసు ఫస్ట్ అది చెప్తాము. సో తన్మయి ఇంటర్ చదివిన విద్యార్థిని, బట్ ఈ త్రీ ఇయర్స్ నుంచి I think ఇంట్లో ఉన్నట్టుంది. తను అన్న అందరూ అన్నట్టు ఇంటర్ విద్యార్థినిపై జరగలేదు, ఇంటర్ చదివింది, ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ తనకి. సో ఒకరితో పరిచయం ఏర్పడటం వల్ల ఏంటంటే అతను పెళ్లి చేసుకుంటాడని, అతనితో క్లోజ్గా మూవ్ అయ్యి పెళ్లి చేసుకుంటాడని నమ్మించి ఉంటాడు. పాప ఆ అమ్మాయి కూడా హోప్స్ పెట్టుకొని ఉంటుంది. కానీ పెళ్లి చేసుకోమని you know అడిగేసరికి మరి అతనికి ఆల్రెడీ పెళ్ళి అయింది, నేను ఇద్దరిని పోషించాలనే ఉద్దేశంతో ఈ అమ్మాయి బలవంత పెడుతుంది కాబట్టి ఏదో విధంగా వదిలించుకోవాలని అంత ప్లాన్ చేసి చేశారు. దీంట్లో ఏంటంటే మేము చెప్పొచ్చేది, ఆడపిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. మనం ఇలాంటివి ఉన్నప్పుడు ఫస్ట్ ఇంట్లో పేరెంట్స్తో షేర్ చేసుకోవాలి. పేరెంట్స్ ఎప్పుడు మన శత్రువులు కాదు, మన మంచే కోరుకుంటారు, మనం బాగుండాలి, మనం మంచిగా ఉండాలని చెప్పుకుంటారు. మనం ఇలా ఫ్రెండ్షిప్స్ పెంచుకొని ఇలా మన జీవితాలు మనం నాశనం చేసుకోవటం ఎంత మాత్రం సరికాదు. తను వెళ్ళిపోతుంది ఈ లోకంలో నుంచి ఇలాంటి వాటి వల్ల. కానీ ఆ పేరెంట్స్ ఇంకా జీవితాంతం అమ్మాయిని మర్చిపోలేక ఎంత బాధ అనుభవిస్తారో ప్రతి ఒక్కళ్ళు, ఆడపిల్ల కనుక ఆడపిల్లలు ప్రతి ఒక్కరు వాళ్ళ తల్లిదండ్రుల గురించి ముందు ఆలోచించాలి. మీరు ఏం స్టెప్ చేసినా, ఒక అడుగు ముందుకు వేయాలనుకున్నా కూడా ముందు మీ తల్లిదండ్రులు మైండ్లోకి తెచ్చుకోండి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని కన్నాక ప్రేమతో పెంచి ఎంత కష్టపడైనా మిమ్మల్ని చదివించాలని ఎంతో కష్టపడి అన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాంటిది మీరు ఎవరో ఒక అబ్బాయి కోసం, అది పెళ్ళి అయిన అబ్బాయి కోసం ఇలా వెళ్ళిపోయి చివరికి తన ప్రాణాల మీద తెచ్చుకోవటం, దానివల్ల ఆ కుటుంబం అంతా బాధపడితే ఎంతవరకు సమంజసం? ఒకటి ప్రతి ఆడపిల్ల ఆలోచించు ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండాలి మెయిన్. ఎందుకంటే ఇప్పుడు కాలం బాగాలేదు, పరిస్థితులు బయట చాలా అస్సలు బాగాలేదు. ఎందుకంటే మద్యం మత్తు కానివ్వండి, లేకపోతే గంజాయి మత్తులో కానివ్వండి, ముందు టార్గెట్ అయ్యేది ఆడపిల్లలే. ఎస్పెషలీ కొంచెం ఒక ఆర్థికంగా చిన్న కుటుంబాలు అయితే, లేకపోతే పేరెంట్స్ ఒంటరి ఉన్న వాళ్ళైతే ఎక్కువగా వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి సో ఆడపిల్లలందరూ జాగ్రత్తగా ఉండాలి. అలాగే తన్మయి కేసులో బయటకు వచ్చింది ఏంటంటే పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా యాక్షన్ తీసుకోలేదు. దాని మీద కూడా మేము రిపోర్ట్ తెప్పించుకున్నాం.
యాక్చువల్లీ మూడో తారీఖు అమ్మాయి నైట్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. నాలుగు పొద్దునే వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటం, కంప్లైంట్లో స్పెసిఫిక్గా బాలు అనే వ్యక్తిని వాళ్ళు తన మీద అనుమానం ఉందని చెప్పి పోలీసులు చెప్పారు. సో వాళ్ళు ఎఫ్ఐఆర్ I think ఫోర్తే ఫైల్ చేశారు. ఆ డీటెయిల్స్ కూడా మాకు ఇచ్చారు. కాకపోతే వాళ్ళు బాలు అని చెప్పటం వల్ల ఏంటంటే కాన్సన్ట్రేషన్ అంతా ఆ అబ్బాయి మీద ఉంచారు. ఇక్కడ అసలు అక్యూజ్ అక్యూజ్డ్ వేరు. సో వాళ్ళ పేరెంట్స్ అనుమానించి బాలు అనే అతని గురించి చెప్తామంటే ఏదైతే ఇన్వెస్టిగేషన్ యాంగిల్లో జరిగింది. అలాగే మూడు రోజుల తర్వాత ఒక శవం కనపడిందని చెప్పటం, అక్కడ కూడా కొంచెం ఏంటంటే మీరు అందరు చూసే ఉంటారు, ఒక సిఐ అమ్మ రాజేంద్రనాథ్ యాదవ్ అని సస్పెండ్ చేశారు. మేము ఎందుకు మేము అడిగాం ఎందుకు యాక్షన్ తీసుకోలేదా, ఎందుకు సస్పెండ్ చేశారంటే ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో బాలు అనే అతని మీద అతన్ని ఇన్వెస్టిగేషన్ ఫాలో అప్ చేశారు. కానీ ఏదైతే బాడీ దొరికిందో దాన్ని ప్రాపర్గా ఆ ఇన్ఫర్మేషన్ అంతా పై ఆధార్ కార్డు ఇవ్వలేదు. ఏదో పెట్రోల్ పోసి తాళు పెట్టేశారు, ఇదంతా కూడా న్యూస్లో వచ్చినట్టుంది. యాక్చువల్లీ జరిగింది అది కాదు. ఆ అమ్మాయి నాకు తెలిసి థర్డ్ వెళ్ళిపోయింది కాబట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం సెవెంత్ దొరికింది. పోస్ట్ మార్టం చేశాక త్రీ ఫోర్ డేస్ అయ్యి ఉంటుంది ఇన్సిడెంట్ జరిగంటే అప్రాక్సిమేట్లీ ఫోర్త్ ఫిఫ్త్ అయ్యి ఉంటుంది ఇన్సిడెంట్. ఇన్సిడెంట్ జరిగి అమ్మాయిని అలా అంటే నేచర్ బయటే అలా వదిలేసి ఉండు కాబట్టి ఆ సన్నుకు కానివ్వండి లేకపోతే పురుగులకు కానీ ఆ బ్లడ్ బయటకు వచ్చి కావటం వల్ల చాలా క్రూరంగా అతను అమ్మాయిని రాయితో కొట్టడం కానివ్వండి, బాటిల్ అంటే చెప్పచ్చో లేదో నాకు తెలియదు కానీ చాలా ఇదిగా చేశాడు. సో హెడ్ ఇంజరీ అయ్యి ఆ బ్లడ్ అంతా బయటకు వచ్చి అది ఓవర్ త్రీ ఫోర్ డేస్ అంటే అది కలర్ మారుతూ ఉంటుంది కదా, అంతా నల్లగా అయిపోయి సో కరెక్ట్గా వాళ్ళు ఇన్వెస్ట్ దగ్గరికి వెళ్ళి చూడకుండా ఏదో ఇలా చేసేసాను ఇవ్వటం వల్ల ఆ రిపోర్ట్ వల్ల I think ఆయన మీద యాక్షన్ తీసుకున్నారు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ పోస్ట్ డెత్ సరిగ్గా బయటికి వెళ్ళలేదని. సో బట్ పోలీసుల ప్రకారం వాళ్ళు ఎఫ్ఐఆర్ కాపీ ఫోర్త్ రిజిస్టర్ చేశారు. వెంటనే అక్యూజ్డ్ని కూడా వాళ్ళు ఇది తీసుకొని కేసు ఆల్రెడీ రిమాండ్కి పంపించారు. అదొచ్చి తన్మయి ఇష్యూలో. నెక్స్ట్ సత్యసాయి జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్ అది, అంటే తను ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి అనంతపూర్ హాస్పిటల్లో ఉంది కాబట్టి సో ఇక్కడ మాట్లాడాల్సి వస్తుంది. తంది అంటే ఆడపిల్లలు ఇందాక అనుకున్నాం కదా, ఆర్థికంగా తక్కువగా ఉన్నా లేకపోతే అమ్మ ఒంటరిదైనా కూడా మెయిన్ అలాంటి పిల్లల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో ఆ కోవకే వస్తుంది పరిమళ కూడా. తండ్రి చనిపోయాడు ఫైవ్ ఇయర్స్, అమ్మ పనికి వెళ్తుంది కూలికి, పాప ఇంట్లో ఉంటుంది, స్కూల్ స్టూడెంట్. సో దాదాపుగా టూ ఇయర్స్ నుంచి అంటే షీజ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నా అంటే పదమూడు ఎయిత్ క్లాస్ నుంచి తన మీద ఈ దాడి జరగటం. ఇప్పుడు ఏంటంటే కామన్ అయిపోయిందండి, అమ్మాయిలతో ఫ్రెండ్షిప్లు చేసి నువ్వు ఊరికే ఫో సోషల్ నీ ఫోన్ పంపి నువ్వు ఫోటో పంపి అలా ఈ మధ్య అందరూ అడుగుతున్నారు కదా, అయ్యే ఫొటోస్ చేసుకొని మళ్ళీ అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడించుకుంటున్నారు. ఎందుకంటే అమ్మాయిలు భయం, మా న్యూడ్ ఫొటోస్ ఏమన్నా బయటకు వెళ్తే అంటే ఒక హ్యూమిలియేషన్గా ఫీల్ అవుతారు కదా, దాన్ని అలసుగా తీసుకొని అమ్మాయిలు ఇంకా టార్గెట్ చేస్తున్నారు. సో తన్మయి విషయంలో తన్ని బలవంతంగా తన్మయ్య కాదు.